Good evening everyone. మేము ఇవాళ తండేల్ మూవీకి వెళ్తున్నాం. సో దానికంటే ముందు ఇవాళ కొంచెం గ్రాసరీస్ తీసుకొచ్చుకోవాలి. ఇంట్లో వెజ్జెస్ అయిపోయినాయి. మాకు ఇక్కడ థర్స్డే అండ్ ట్యూస్డేస్ మాత్రమే ఫ్రెష్గా ఉంటాయి వెజ్జెస్, అప్పుడే ఫ్రెష్ స్టాక్ చేసి ఉంటారు. సో అందుకని ఫస్ట్ మనమైతే వెళ్ళి వెజ్జెస్ ఇంకా ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ అన్ని తీసుకొచ్చుకొని డిన్నర్ చేసేసి మూవీకి రెడీ అయిపోద్ది. సో మాకు మూవీ 9:35కి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకు టైం వచ్చి 5:22 అవుతుంది. బయట చూడండి టెంపరేచర్ 38 ఫారెన్హీట్స్ ఉంది, అప్రాక్సిమేట్గా 20 సెంటీగ్రేడ్స్ ఉంటుంటుంది. మనకి ఇంకా అట్లీస్ట్ 4 అవర్స్ అయితే టైం ఉంది. సో ఇప్పుడైతే let's get this vlog started. మేము ఇక్కడ ఫస్ట్ కాస్కోకి వచ్చాము. ఈ కాస్కోలో ముందైతే గ్యాస్ కొట్టించుకోవడానికి వచ్చాము, అదే పెట్రోల్. ఇక్కడ ఒక 20 సెంట్స్ తక్కువ ఉంటుంది బయట వాటితో కంపేర్ చేస్తే. కాకపోతే మెంబర్షిప్ ఉండాలి. కాస్కో మెంబర్షిప్ అందరికి ఉంటుంది ఆల్మోస్ట్. సో ముందైతే గ్యాస్ కొట్టించుకొని తర్వాత షాపింగ్కి వెళ్దాం. ఇక్కడ చూడండి ఎన్ని కార్స్ ఉన్నాయో లైన్లో. మేము కూడా ఇందాక లాస్ట్కి ఉండే తొందరగా ముందుకు వచ్చేసినాం. ఇంకా చాలా కార్స్ ఉన్నాయి. మొత్తం దీనికి 4 లైన్స్ ఉన్నాయా? ఈచ్ పిల్లర్కి 2 సైడ్స్ ఉన్నాయి. 12 పంప్స్ ఉన్నాయి మొత్తం. సో ఇప్పుడు నెక్స్ట్ మనమే మన పెట్రోల్ మనమే ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ తెలుసు అనుకుంటా అందరికీ, I'm just showing అంతే. మా చిట్టిబాబు మంచిగా స్లీప్ వేస్తున్నాడు ఇక్కడ. ఇదిగో ఇంత డల్లుగా ఉన్నాడు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి టూ మచ్ యాక్టివ్ అయిపోతాడు. ఓకే, స్క్విష్ మ్యాలర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ రాగానే ఫస్ట్ ఇది ఉంది, చాలా బాగుంది కదా ఈ సెటప్. కానీ ఇది ఎంతనో తెలుసా? $100, అంటే 8,600 అనుకుంటా ఓన్లీ ఈ ఒక్క సెటప్కి. ఇవన్నిటికీ ఆల్రెడీ లెన్స్ వేసి ఉంటాయి. జస్ట్ మనం వెళ్ళి మనకి ఏ లెన్స్ అయితే కరెక్ట్గా ప్రిస్క్రిప్షన్లో రాసి ఇచ్చారో అది పిక్ చేసుకొని వచ్చేయడం అంతే. రెడీగా ఉంటుంది, జస్ట్ వెళ్ళి తీసుకోవడం అంతే. వాళ్ళ నేను వైన్ బాటిల్స్ చూపిస్తా. ఇక్కడ చూడండి స్టాక్ ఎట్లుందో. ఇవన్నీ అవే, ఇంకా ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ అవే, different different flavours of wines. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉంటాయి. ఈ రో మొత్తం అదే. ఇదిగో మనకి ఇక్కడ దేంతో చేశారో అవన్నీ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటే మనకు నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా ఇవన్నీ అవే. ఇటు సైడ్ కూడా ఈ రో రో మొత్తం అదే, అన్ని వైన్ బాటిల్సే. వీళ్ళు ఎక్కువ వైనే ప్రిఫర్ చేస్తారు కాబట్టి. రెడ్ ఒరిజినల్ బ్లెండ్ అంట. నేను డిస్క్రిప్షన్ ఇక్కడ ఇచ్చాను చూడండి. Mocha chocolate, brown spice vanilla, $8 ఉంది ఇది. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉంటాయి ఇవి. ఇవన్నీ వైన్, అంత ప్యాకేజ్డ్ ఫుడ్ చూడండి. పెపరోనీ అనుకుంటా, అంటే పిగ్ది. ఏదో ఓవర్ నైట్ ఓట్స్ అంట, శాంపుల్ పీస్ ఇచ్చారు. టేస్ట్ చేసి చూద్దాం ఎట్లుందో. యాక్. కాస్కోలో షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇండియన్ స్టోర్కి వెళ్ళాలి. అక్కడ వెళ్ళి వెజ్జెస్ అయితే తీసుకోవాలి. ఓన్లీ చేసి బాగా చెప్తున్నా, ఎంత ఫ్రీజింగ్ ఉంది టెంపరేచర్. ఓకే, నెక్స్ట్ స్టాప్లో కలుద్దాం. అప్పుడే చీకటి అయిపోయింది చూడండి, కానీ టైం ఇంకా 6:18 అవుతుంది ప్రస్తుతానికి. ఎంత డార్క్ ఉంది చూడండి, బాగా నైట్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. మా హస్బెండ్ అయితే ఇప్పుడు కోల్స్కి వచ్చాము. మనం అమెజాన్ నుంచి ఏం ఆర్డర్ చేసుకున్నా రిటర్న్ ఇచ్చేది ఉంటే అక్కడ ఈ కోల్స్లో వెళ్ళి డ్రాప్ చేసి రావాలి. మనలాగా వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళరు, మనమే వచ్చి డ్రాప్ చేసి రావాలి. ఇక్కడ సెఫోరా చూడండి, వైట్ అండ్ బ్లాక్తో ఎంత మంచిగా ఉంది. నాకు ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది. ఇదే మన ఇండియన్ స్టోర్. ఇంకా వేరే కూడా ఉన్నాయి, బట్ మా ఇంటికి ఇదే దగ్గర. సో తొందరగా ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఒక రైస్ బ్యాగ్. ఈ బీన్స్ ఎక్కడున్నాయి?
వీడిని చూడండి, ఏ షాప్కి వెళ్ళినా ఇదే పని. హాయ్ చెప్పు. వాడి హ్యాపీనెస్ చూడండి ఒకసారి. నువ్వు ఎక్కడికి వచ్చినావు? నువ్వు ఎక్కడికి వచ్చినావు?
అయిపోయింది షాపింగ్, మేమైతే రిటర్న్ అయిపోయినాం. టైం ఆల్రెడీ 6:49 అవుతుంది. కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటే 10 minutes పట్టొచ్చు, 10 to 15 minutes పట్టొచ్చు. ట్రాఫిక్ లేకపోతే తొందరగా వెళ్ళిపోతాం. తొందరగా తినేసి ఇంకా రెడీ అవ్వాలి. అట్లీస్ట్ ఒక 8, 8:30కి అట్లా థియేటర్లో ఉన్న కాసేపు వాడు ఆడుకుంటాడు, తర్వాత మెల్లగా రిలాక్స్గా మూవీ చూడొచ్చు. మేమైతే మార్నింగ్ నుంచి వాడిని ఇవాళ పడుకోబెట్టలేదు, ఎందుకంటే 9:30కే కదా, హాఫ్ ఆఫ్ the movie ఏడుస్తూనే ఉంటాడు, అందుకని ఇవాళ పడుకోబెట్టలేదు. బట్ కార్లో అయితే ఒక చిన్న నాప్ వేసాడు, 15 to 20 minutes పడుకున్నాడు అనుకుంటా ఇందాక గ్యాస్ దగ్గర ఉన్నప్పుడు. చూడాలి వాళ్ళ థియేటర్లో ఏం చేస్తాడో ఇంకా వాడు. హాయ్. సో ఇప్పుడు టైం 8:44 అవుతుంది, మనకు 9:35కి. కొద్దిసేపు మా వాడు ఆడుకుంటాడని డిన్నర్ అయితే అయిపోయింది. మేము డిన్నర్ చేసేసి స్టార్ట్ అయినాం.
మామ పాపడు.
ఇది ఒక మ్యాండేటరీ బ్యాగ్, ఇదైతే తీసుకెళ్ళాలి కదా, ఎందుకంటే మాకు చిన్న బేబీ ఉంది కాబట్టి. డైపర్స్, హ్యాండ్కి ఒక చిన్న బాటిల్, ఒక చిన్న బ్లాంకెట్ తీసుకున్నాం అంతే. స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 10 minutes పడుతుంది మాకు. 8:57 కల్లా రీచ్ అయిపోతాం. మనకి ఇప్పుడు 8:47 అవుతుంది. రీచ్ అయిపోయిన తర్వాత థియేటర్ ఎట్లుంది, సీటింగ్ ఎట్లుంది అదంతా చూపిస్తాను. అక్కడ కనిపిస్తుంది కదా అదే మాల్, మనం ఇప్పుడు అక్కడికే వెళ్ళాలి. అదిగోండి అక్కడికే వెళ్ళాలి ఇప్పుడు. ఆల్మోస్ట్ మనం మాల్కి రీచ్ అయిపోయినాం. 2 minutesలో అక్కడ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోతాం. చేసా ఎక్కడికి పోయినా ఈ మ్యాండేటరీ లగేజ్ అయిపోయింది నాకు. బ్యారిగేట్స్ పెట్టకపోతే మంచిగానే ఆడుకుంటాడు వాడు. అంటే 8 o'clockకి మాల్ క్లోజ్ చేస్తారు యాక్చువల్గా, ఓన్లీ మూవీస్ మాత్రమే ఓపెన్. చూడాలి ఈ మూవీస్కి మాల్కి మధ్యలో బ్యారిగేట్స్ పెట్టేస్తారు 8 o'clock. So వాళ్ళు పెట్టకపోతే ఆడుకోవడానికి చాలా ఎనఫ్ స్పేస్ ఉంటుంది. బట్ చూద్దాం. ఇక్కడ ఒక ఆర్ట్ వర్క్ ఉంది, నేను చూపిస్తా. వస్తుంది కదా, ఒక ఫ్రేమ్ లాగా కట్టిండ్రు, చాలా బాగుంది కదా. Let's go inside.
పెట్టేశారు బ్యారిగేట్స్, ఇదిగోండి. ఓకే, ఓన్లీ మూవీస్ మాత్రం ఓపెన్ ఉంది. ఇదే మూవీస్ మస్తు గ్రాండ్గా బాగుంది కదా. ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. ఇదంతా టికెట్ స్కాన్ చేసేది. మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం కదా, జస్ట్ వాళ్ళకి ఇక్కడ జస్ట్ మనం బుక్ చేసుకున్న చూపించాలి. సేమ్ మనలాగానే, మన ఇండియా లాగానే QR code చూపిస్తే వాళ్ళు లోపల పంపించేస్తారు, అంతే. ఇట్లుంటుంది. అయిపోయింది. మా వాడు గేమ్ జోన్కి వెళ్ళిపోయింది, ఇంకా తిరుగుతూ ఉంటాడు. ఇవన్నీ ఆర్ట్వే, బాగున్నాయి కదా. నువ్వేం చేస్తున్నావు కన్నయ్య? ఆడుకుంటున్నావా? ఏం ఆడుకుంటున్నావు? ఏం ఆడుతున్నావు చెప్పు.
Nadadan.
ఏం ఆడుతున్నావు చెప్పు.
Balaku tadu.
Ball ఆడుకుంటున్నావా? బాల్ ఆడుకుంటున్నావా నువ్వు? అది బాలా కారా?
కార్ నడిపిస్తున్నావు, కార్ డ్రైవ్ చేస్తున్నావు నువ్వు. కార్ అది.
నిజంగానే కార్ డ్రైవ్ చేస్తున్నట్టు వాటి పోజులు చూడు ఒకసారి. ఇట్లా బ్రేక్, ఇట్లా గేర్ మార్చు, గేర్ మార్చు. బ్యాట్మ్యాన్ ఉంది చూడండి సెటప్. టీవీ ఎంత పెద్ద టీవీ ఉంది. పట్టుకో నువ్వు, పట్టుకో పట్టుకో, సరే పట్టుకో నువ్వు పట్టుకో. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒక ఓవర్ వ్యూ ఇస్తా. ఇవన్నీ screens. I'm still here, Mufasa. ఇవి కోక్ మెషిన్స్, సేమ్ ఇవి కోక్ మెషిన్స్. ఇది ఇంకొక వైపు, ఇది నెక్స్ట్ ఇది.
ఎంత పెద్ద స్క్రీన్ ఉంది చూడండి లోపల. ఇట్లుంటుంది సీటింగ్. ఇదిగో ఇవన్నీ రెక్లైనర్సే. మంచి హాయిగా బ్లాంకెట్ తెచ్చుకొని పండుకొని చూడొచ్చు. స్క్రీన్ ఎంత పెద్ద ఉంది చూడండి. ఇవి చాలా పాపులర్ మూవీస్కి ఇంత పెద్ద పెద్ద స్క్రీన్స్ ఇస్తారు. లైక్ పుష్ప కానీ ఆర్ఆర్ఆర్ కానీ అలాంటి వాటికి ఇస్తారు. ఉన్న వాటికి ఇట్లాంటివి ఇస్తారు. తక్కువ పాపులారిటీ ఉన్న వాటికి కొంచెం చిన్న స్క్రీన్స్ ఇస్తారు. నేను చూపిస్తా ఇప్పుడు మనకు ఎట్లా వచ్చిందో, మన స్క్రీన్ ఎట్లుందో. ఇటు సైడే మనకు స్క్రీనో తెలియదు, చూడాలి ఒకసారి. ఒక ఓవర్ వ్యూ ఇద్దామని ఇటువైపు వచ్చాను. 9:35 15th అక్కడ కనిపిస్తుందా? మళ్ళీ మనం ఇటు వస్తాము. ఇవన్నీ స్క్రీన్స్. ఇటువైపు 3 ఉన్నాయి, అటువైపు ఒక 4-5 ఉన్నాయి అటువైపు. ఇట్లుంటుంది మా ఓవర్ వ్యూ అయితే. లోపల మంచి ఇక్కడ కూర్చొని తినొచ్చు ఒకవేళ టైం మిగిలితే. ఏంటది బైకా? అగో అక్కడ చూడు, అక్కడ స్క్రీన్ చూడు, స్క్రీన్ చూడు, ఎన్ని బైక్స్ ఉన్నాయి చూడు. 2 బైక్స్ ఉన్నాయా? ఇట్లుంటుంది స్క్రీనింగ్. మన స్క్రీన్ ఇది ఎంత బుడ్డగా ఉంది చూసారా? ఇంతకుముందు హెచ్డిది ఎంత పెద్ద ఉంది. ఇట్లా కొంచెం పాపులర్ ఉన్న మూవీస్కి పెద్ద పెద్ద ఇస్తారు. బెడ్షీట్స్ తెచ్చుకొని హాయిగా కూర్చొని చూస్తున్నారు. హాల్ మొత్తం ఫుల్ అయిపోయిందంట. లిటరల్గా ఎన్ని ఉంటాయంటే లాస్ట్ రో బుక్ చేసుకున్నాం. ఇదొకటి, ఈ కిందదొకటి, దాని కిందదొకటి, దాని కిందదొకటి. ఒక ప్రైవేట్ థియేటర్ లాగానే ఉంటుంది సేమ్. మా వాడైతే అసలు ఆగట్లేదు వెనకాల.
అదిగో వస్తున్నారు అందరు ఇప్పుడే. సైడ్ బటన్స్ ఉంటాయి, ఇది నొక్కితే చూసారా, అయ్యో ఇలా వచ్చేస్తుంది.
Ladies and gentlemen.
ఇప్పటి వరకు అయితే బాగానే ఆగాడు మా వాడు, కానీ ఇంకా పడుకోవాలి, లేకపోతే మూవీ చూసినట్టే. మేము ఫుల్ యాక్టివ్ ఉండి అసలు కూర్చోవట్లేదు ఒక ప్లేస్లో. చూడాలి ఇంకేం చేస్తాడు.
అటు వెళ్ళిపోతే వాళ్ళు తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
ఓకే, మనం ఎక్కడికి వచ్చాము? వాడు కూడా ప్రెస్ చేయాలని వాడు బాధ అంతా.
పైన లైట్ చూడు అట్లా.
థియేటర్ ఎట్లుంది? బాగుందా? హలో చెప్పు.
హలో.
హలో,
ఈ చూడు.
ఇటు చూడు. ఉన్నావు చెప్పు, అడుగు. నువ్వు ఎక్కడికి వచ్చినావు చెప్పు. ఆచి వచ్చినావా? చూడండి వీడు ఇప్పుడే స్టార్ట్ చేశాడు ఆల్రెడీ. ఆ స్టెప్స్ దిగాలని వాడు కోరిక, వాడు ఏం చేస్తాడో చూద్దాం.
You can't refuse. Hey, Junior, pass the mints. Oh, Junior.
Team.
ఎన్ని ఐస్ క్రీమ్స్ కావాలి?
10.
10 ఐస్ క్రీమ్స్ కావాలా నీకు? ఇంకా ఇంకేం కావాలి?
10.
ఇంకేం కావాలి నీకు? 10 ఐస్ క్రీమ్స్, 10 చాక్లెట్స్, ఇంకా 10 కుకీస్. కుకీస్ ఎన్ని కావాలి? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ ఎట్లా చెప్తావు? సరే చాలు చాలు ఇక చాలు. చూడు నీ కుకీస్ ఎన్ని కావాలి? కుకీస్ ఎన్ని కావాలి కానీ నీకు? ఎన్ని కుకీస్?
10. 18.
ఐస్ క్రీమ్ ఎన్ని కావాలి?
10.
ఇంకా చాక్లెట్ ఎన్ని కావాలి?
10. 10. Papa is supposed to do.
పాప తీసుకుపోతాడా? ఎక్కడికి తీసుకుపోతాడు పాప? ఇచ్చిపోతాడా?
Happy birthday. ఎవరిది హ్యాపీ బర్త్డే? అక్కడ టీవీలోనా? అటు పోవద్దు, పప్పు వచ్చినాక తీసుకపోతాడు.
తీసుకుపోతారు.
తీసుకపోతాడు.
పట్టరు.
ఎక్కడ పట్టాడు? ఎట్లుంది మూవీ సోఫార్? ఓకే, ఇప్పటికైతే ఓకే. ఇంకా సెకండ్ హాఫ్ ఎట్లుందో చూడాలి. పాకిస్తాన్ బార్డర్ క్రాస్ చేసారు వాళ్ళు, ఇప్పుడు ఎట్లుందో చూడాలి. అయితే అందరు తెలిసిన స్టోరీయే కదా, దాంట్లో ఏముంది? నేనేమన్నా చూపించి స్పాయిలర్ చెప్తున్నానా?
తెలియదు అందరికి.
అందరికీ తెలుసు. వాడు అస్సలు పడుకోవట్లేదు. పడుకుంటాడేమో అని చాలా కష్టపడ్డాను కానీ పడుకోవట్లేదు.
లైట్కి దెబ్బలు
బుజ్జి తల్లి సాంగ్ వస్తే వీడు హ్యాపీ బర్త్డే అని పాట పాడుతుండు.
బాని.
బాగుందా? బాగుందంట చాక్లెట్.
కొంచెం.
ఎక్కువ కావాలి.
ఇంకో ఇక్కడ ఉంది, నేను తినిపిస్తా కొంచెం కొంచెం.
మా చిట్టిబాబు పడుకున్నాడు. ఫైనల్గా అయితే మూవీ అయిపోయింది. మా చిట్టోడు పడుకున్నాడు. ఇంకా షూ ఇప్పుడే మూవీ అయిపోయింది. మేమైతే రిటర్న్ వెళ్తున్నాం. మూవీ ఓకే, బాగానే ఉంది, చూడొచ్చు. ఒక రియల్ స్టోరీ అనుకుంటా ఇది. మీరు వెళ్ళే ముందు ఒకసారి స్టోరీ లైన్ చూసుకొని వెళ్ళండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. మా బాబు అయితే ఇప్పుడు పడుకొని లేచాడు. ఒకసారి నేను చూపిస్తాను వాడిని. ఇప్పుడే లేచాడు. Good morning. మంచి ఒక స్లీప్ వేశాడు. కరెక్ట్గా కార్లో కూర్చున్న తర్వాత లేచి అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు. ఓకే, చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు.
That's all for the vlog. I hope you guys like it. Please like and subscribe for more such vlogs. Thank you. Good night.